టాలీవుడ్ నటుడు అక్కినేని అఖిల్ తన చిరకాల ప్రేయసి జైనాబ్ను హైదరాబాదులో హిందూ వేడుకలో వివాహం చేసుకున్నాడు. జైనాబ్ సౌదీకి చెందిన వ్యాపారవేత్త కుమార్తె. అఖిల్ అండ్ జైనాబ్ జూన్ ఆరవ తారీఖున ఏడడుగుల బంధంతో అడుగుపెట్టారు. శుక్రవారం జూబ్లీ హిల్స్లో నాగార్జున నివాసంలో వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. దీంతో అక్కినేని అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. పలువురు సినీ ప్రముఖులు అఖిల్ పెళ్లికి హాజరై సందడి చేశారు. నూతన వధూవరులను కూడా ఆశీర్వదించారు. ఇకపోతే గతేడాది వీరి నిశ్చితార్థం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక ఈ యొక్క విషయాన్ని వీరు నవంబర్ ఇరవై ఆరో తేదీన అఖిల్తో పాటు తల్లి అమల అండ్ తండ్రి నాగార్జున సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా అఖిల్ అండ్ జైనాబ్ రిసెప్షన్ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా జరిగిన ఈ యొక్క కార్యక్రమానికి సినీ రాజకీయ ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇక వీరితో పాటు super star Mahesh Babu family కూడా హాజరై హైలైట్గా నిలిచారు. ఇక ఇందుకు సంబంధించిన ఫోటోలు అన్నపూర్ణ స్టూడియోస్ ట్విట్టర్ ద్వారా పంచుకుంది. ప్రస్తుతం మహేష్ బాబు ఫ్యామిలీ పిక్ మాత్రం సోషల్ మీడియాలో నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంటూ ఉంది. Mahesh Babu and Akhil look same ఉందంటూ పలువురు జనాలు కామెంట్ కూడా చేస్తూ ఉన్నారు. ఇద్దరు ఫొటోస్ను ఎడిట్ చేసి నెటింట్లో వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు యొక్క ఫోటోలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు వచ్చిన Mahesh Babu look and dressing style చాలా అద్భుతంగా ఉందని, ఈ యొక్క వివాహ వేడుకకు వచ్చిన మహేష్ లుక్ ఈ యొక్క రిసెప్షన్ వేడుకకే హైలైట్గా నిలిచిందంటూ వారు కామెంట్లు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.